ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదంతా విలేజ్ సెటప్. ఇది ఒక గ్రామం అన్నమాట. రండి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక పల్లెటూరులో ఒక కుటీరం ముందు వాకిట్లో ముగ్గు పెడుతున్న గృహిణి. చూసారా ఎంత బాగుందో, కల్లాపు చల్లి ముగ్గు పెడుతుంది. అసలు జీవం ఉట్టిపడుతున్నాయి కదా బొమ్మలు. ఎస్, కల్లాపు చల్లారన్నమాట ఇదంతా. ఇత్తడి పాత్రల తయారీ విధానం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దానికి సంబంధించినటువంటి కొలువు అన్నమాట ఇది.
క్షౌరకుడు క్షౌరం చేస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇది కొండపల్లి బొమ్మల తయారీ గృహం. ఆ కళాకారులకు సంబంధించినటువంటి దృశ్యమాలిక ఇది. దృశ్యమాలిక. ఎస్, ఇది కార్పెంటరీ వడ్రంగి పనికి సంబంధించినటువంటి బొమ్మలకి మనం చూస్తున్నాం కదా. తర్వాత ఇక్కడ ఏమిటి, ఇక్కడ పేరు ఏం పెట్టలేదు. అద్దకం, బహుశా అద్దకం అనే వస్త్రాల మీద అద్దకం చేస్తారు కదా, దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని అందించే దృశ్యం మనకి ఇది. ఇదంతా ఒక పల్లెటూరు సెటప్ అన్నమాట. ఇక్కడ ఒక గృహిణి తులసి కోటకు పూజ చేస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. చూస్తున్నారు కదా, తులసి పూజ. ఈ నేతవారి ఇల్లు ఇది. భార్య భర్తలు అనుకుంటాను. అవునవును. ఇది పెంబర్తి ఇత్తడి వస్తువులు తయారీ చేసే విధానానికి సంబంధించిన గృహం అన్నమాట ఇది.
తల్లి కూతురికి తల దూవుతుంది కదా, బాగుంది కదా. ఇది చిరియల్ పెయింటింగ్ బొమ్మలు తయారు చేసే వారి యొక్క వృత్తికి సంబంధించిన సమాచారాన్ని పొందుపరిచే దృశ్యం మనకి ఇది. చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వరకు Part 1 అయింది. గ్రామీణ వాతావరణంలో. తర్వాత Part 2 next వీడియోలో చూద్దాం.